Khammam జిల్లాలోని వరద బాధిత ప్రాంతాలను సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఖమ్మం జిల్లా కలెక్టరేట్లో అధికారులతో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షోభ సమయంలో మంత్రులంతా ప్రజల వద్దే అందుబాటులో ఉండాలని సూచించారు. వరద ప్రాంతాల్లో పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఆదేశించారు. రాష్ట్రంలో వరదల కారణంగా ఇప్పటి వరకు పదహారు మంది చనిపోయారని తెలిపారు. అంతేకాదు, ఈ వరదల వల్ల వేల కోట్ల ఆస్తి నష్టం జరిగిందని చెప్పారు. లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగి రైతులు కోలుకోలేని పరిస్థితి దాపురించిందని అన్నారు. పాలేరు ప్రాంతంలోని రాజీవ్ గృహకల్ప ప్రజల పరిస్థితి స్వయంగా చూశానని, అండగా ఉంటామని హామీ ఇచ్చామని తెలిపారు. వరద ప్రాంతాల్లో అంటువ్యాధుల పట్ల ప్రజలతో పాటు అధికారులు సైతం అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో తిరుగుతూ వరద నష్టాన్ని అంచనా వేస్తున్నామని వెల్లడించారు. అంటువ్యాధులు ప్రబలకుండా నిత్యం జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఎన్ని ముందస్తు చర్యలు తీసుకున్నా కొంత నష్టం తప్పలేదని అన్నారు. అధికార యంత్రాంగం పనితీరు, ముందస్తు చర్యల కారణంగా ప్రాణ నష్టం జరగకుండా చూసుకోగలిగామని అభిప్రాయపడ్డారు. గత మూడు రోజులుగా మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు ప్రజల్లోనే ఉన్నారని స్పష్టం చేశారు. సూర్యాపేట, ఖమ్మం జిల్లాల్లో జరిగిన నష్టాన్ని ఇప్పటికే అంచనా వేశామని తెలిపారు. ఈ సంక్షోభ సమయంలో తెలంగాణకు అండగా ఉండాలని, ఆదుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ విజ్ఞప్తి చేశామని అన్నారు. దీనిని జాతీయ విపత్తుగా పరిగణించాలని కోరామని తెలిపారు. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా వరదల వల్ల ఐదు వేల నాలుగు వందల ముప్పై వేల కోట్ల నష్టం జరిగిందని వెల్లడించారు. స్వయంగా వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించాలని ఈ సందర్భంగా ప్రధానిని విజ్ఞప్తి చేశారు. ఇలాంటి సమయంలో రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలని కోరారు. తక్షణమే రాష్ట్రానికి నిధులు విడుదల చేయాలని కేంద్రాన్ని సీఎం రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేశారు. అంతేకాకుండా దెబ్బతిన్న రోడ్లు త్వరగా పునరుద్ధరించేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు.